గోవింద
గోవింద
తామడ గోవింద
గోవింద
రామ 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 రామ
హరే
రామ రామ రే
శ్రీరామ రామ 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 హరే రామ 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 భజాలేనా
రామ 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 రామ
హరే
పరమాపుజో రామ పట్టాభి రామ
శ్రీరామ రామ సీతాబల రామ పరమ రామ పట్టాభి రామ
వందనమ బాబయ్య నీకు
హరే
వందనము ఎలాగిరి వాత
మీరందరూ బాబాయ్యే నీకు నీకే మా వందనము నరగిరి వాసు హరే
గాత్రవాణ
మన పిల్లవాడ తిరుమల మన మా కాసిన వాడు మచ్చాయ
తర్వాత వందనము హరియవరహాటమ్మ ఏడకాల మాయకు అకాతరాగమ్మ
తర్వాత వందనము రామయ్య అకాల మాయకు కాదురాగమ్మ
తెరోరి పాదాలు సేవకొచ్చేమమ్మ
హరే
బంగారు పాదాలే పట్టే పాడేమా
సూర్యనే పదార సర్వగతేరము బంగారు పదారు పట్టే పాడేరు.
అలా కొలిచేడు తెత్తల్ని తల్లిదండ్రులు తలుచుకుంటా పట్టిన పాపాలు పారిపోతాయి.
చక్కగా కొలుసుకుని గురువు పాదం పట్టినట్టయితే తొలగేసేసుడు తొలగిపోతాడు.
చెప్పులు గురువు గారు ఏ ఊరు నాయన అమ్మ ముమ్ముడవారమ తారీఖు కంది గొప్ప గ్రామం కంది గొప్ప గ్రామం
ఎవరో అనగా ఆ ఏ పళ్ళు ఆ అమ్మ ముమ్మడవరము తాలూకు కందే గొప్పగాము గురు కందే గొప్ప గామములు ఆ గురువే కాపురమమ్మ.
కాపురము గొల్లారు వైకుంఠ ఆభరణం
అమ్మ కందే గొప్ప గమములు గురువే కాపురమమ్మ వర్ణాని ఈ గొలారే వైకుంఠపురులు
వైకుంఠ ఆభరణం నీ పేరు సిరిమేలు ఈ పోరు
వర్ణాని గొలారే వైకుంఠపురులు ఇంటి పేరు గురుమేలు ఈ పోరుందినమ్మ.
పేరు ఎంకన్ను అంటే లచ్చన్న లచ్చన్న కుమరుడు వెంకటేశ్వరి గారు
గురుతాత పేరు రేఖనే తండ్రి లచ్చన్న లచ్చన్న కుమారుడు వెంకటేశ్వర గారు.
వెంకటేశ్వరి గారు గారు మాకు గురువు అయన్న గారు
ఓరకారేశ్వర గారు మా గురువు గారు మా గురు పురుగురువే నాయన్న గారు
చెప్పులు గురువు నాయన గారా
నాయన్న గారు
నా గురువు ఎలా ఉండాలా?
ఆమె నాకు చెప్పిన గురువా మాయన్న గారు సభలోనే గురువు సలగొండాలు
నాగురు నాగరి సల్లగొండాను
సభలోన నా గురువు సలగొండాలు.
గురువు గురువున తలసి గురుపాదసేనోయమ్మ
అయ్యో గురువు గురువున తెలిసే అమ్మ గురుపాద పట్టేనా అమ్మ.
తండ్రి రాజులనోరమ్మ సత్యపాడు సేమోయమ్మ.
నేను తల్లిదండ్రులు రాజులవేరమ్మ కలిసి పాడలేమో ఆరమ్మ.
పేరు దేవతల్ని ఎవరా తిరుపు త్రికోటి దేవతలు యజ్ఞాలు చేసి బ్రహ్మదేవుడి పుత్రుడు, శంకరుడు పుత్రుడు, ఆదిత్య పుత్రుడు,
సకా తెలుసుకుని ఆ నమాననుకుంటున్నారు రాములు, యాగాలు పడుతున్నారు. బ్రహ్మదేవుడు గొప్ప అంటున్నారు, శంకుడు గొప్ప అంటున్నారు, ఆది విష్ణుమూర్తి గొప్ప అంటున్నారు, నా దేవుడే గొప్ప అంటున్నారు.
నా దేవుడు గొప్ప అంటే గడ్డల మీద లాక్కున్నారు.
ఆ ఎవరు గొప్ప కాదు, నీ వల్ల కాదు, నా వల్ల కాదు.
ఎవరు గొప్ప తెలుసుకోవాలంటే అవసరంలోనే
అరికాలన మూడో నేత్రమున్న భుగుందర మారేసి ఓ నాకంటే గొప్పవారు ఉన్నారా?
అరే ఈ త్రిమూడు రాజ్యాల్లో రెండు మిత్రులున్నారా?
ఆ ఎవరు గొప్ప కాదు, నేను వచ్చిందని నారదా.
ఎవరు గొప్ప? ఒక్క పరితగెళ్ళి సరే తెచ్చుకుని వస్తాను. నువ్వు వస్తున్నాడు.
ఆ ఆ
ఓ రౌదూరా భోవేంద్ర ఏమంటాడు ఏమంటాడు
వరదరా తాతోడు ఆయారా తాతోడా
భోవేంద్ర
పరుగు పరుగోమంట పరుగు నాతాడే పరుగు నాతాడా.
భోవేంద్ర భోవేంద్రుడే
వాడంతా చక్రవాడే తాడే గోవింద్ర ఆతోడే గోవింద్ర.
వస్తాడే పరుగోనొస్తాడు
పరుగు పరుగోమంట పరుగు నాతాడే పరుగు నాతాడా.
భోవేంద్రుడు భోవేంద్రుడు
వాడంతా చక్రవాడే తాడే గోవింద్ర ఆతోడే గోవింద్ర.
భోవేంద్ర
భోవేంద్ర యానాతాడోరేవా.
పరుగోమంట పరుగోనొస్తాడే పరుగోనొస్తాడా
పరుగు పరుగోమంట పరుగు నాతాడే పరుగు నాతాడా.
దాటి
తుమ్మే దాటే ఉళ్ళన్ని దాటే ఉళ్ళన్ని దాట
బ్రహ్ముండే పట్టాలు బయలుదేరేడయో బయలుదేరేడయో
బ్రహ్మడే పాటాలే బయలుదేరేడయ్యో బయలుదేరేడయ్యా.
పట్టాలి ఎగరతాడు ఎగరతాడు.
ఓయ్ బ్రహ్మ, ఓయ్ బ్రహ్మ, ఓయ్ బ్రహ్మదేవా, ఓయ్ బ్రహ్మదేవా.
బ్రహ్మ బ్రహ్మ
ఈ గురువు గారు గంటైనదయా.
గంటైనదయ్యా.
బ్రహ్మదేవా,
ఓయి బ్రహ్మదేవా,
నీకు ఈ గురువు గారు చరణములకు లేదు పలుకులేదు.
ఆ బ్రహ్మదేవా, ఓయ్
బ్రహ్మదేవా, నీవు నీ భార్య సరస్వతీ దేవితో
నీ భార్య సరస్వతీ దేవితో
ఇష్టావిలాసముతో విర్రవీగిపోతున్నావయ్యా.
ఆ ఓయ్ బ్రహ్మదేవా,
బ్రహ్మదేవా, నీకు నీ గర్వమనగాలంటే
మనగారంటే
నీకు నేను శాపనగరం పెడతానని పట్టవయ్యా పట్టు.
పట్టవయ్యా పట్టు.
బ్రహ్మదేవా, నీకు నేను పెట్టే శాపనగరం ఏమనగా,
బ్రహ్మదేవా, ఏమనగా
నీకు ఈ భూలోకమందును
ఈ భూలోకమందరూ
నీకు గుళ్ళుండవు, గోపురాలుండవు, నీకు pujalu పునస్కారాలు ఉండవు.
ఆ ఆ ఆ ఓ బ్రహ్మదేవా,
బ్రహ్మదేవా, నిన్ను నమ్మినటువంటి నీ పరమ భక్తులు ఎవరైనా ఉంటే
ఎవరైనా ఉంటే
నిన్ను మనసులోనే పూజించుకుంటారు, కానీ నీకు చెయ్యెత్తి నమస్కారం చెయ్యరయ్యా.
కానీ ఆ
నీకు ఇది శాపం.
బ్రహ్మ
ఆ మానవాడు బ్రహ్మోయ్, ఈ భూలోకమందు గుళ్ళుండవు,
ఆ ఓయ్
గోపురాలుండవు,
గోపురాలుండవు, నిన్న పరభద్రం సరే
ఆ
ఓ మనసులోనే పూజించుకుంటారు కానీ ఆ వెళ్ళిపోతున్నాడు.
చేతి నమస్కారం సరే. బ్రహ్మదేవుడు ప్రాగాన్ని పెట్టి ఎక్కడగా వాడు అమరాలు కైలాస పట్టాలు బయలుదేరాడు.
ఆ మహానుభావ విష్ణుమూర్తి,
శంకరా,
ఓ మునివర్య,
ఓయ్ శంకరా,
ఆ మహానుభావ మునివర్య,
నేను వచ్చి గంట అయినదయా.
అయ్యయ్యో చూడలేదు స్వామి.
శంకరా, నీకు ఈ గురువు గారు చరణం పులుకు లేదు పలుకు లేదు.
ఆ క్షమించు స్వామి, తప్పైపోయింది.
శంకరా, నీవు నీ భార్య పార్వతీ దేవితో
ఆ నేను నా భార్య పార్వతీదేవితో
శివతాండవమాడుతున్నావయ్యా.
నేను శివతాండవం ఆడుతున్నానా?
శంకరా, నీకు ఇంతటి గర్వమా?
ఓ మహానుభావ, ఏమిటి నాకు కర్మమా?
శంకరా, నీకు నీ గర్వం అనగాలంటే
ఓయ్, నాకు నా గర్వం అంటే
నీకు నేను శాపనాగారం పెడతానని పట్టవయ్యా పట్టు.
మహానుభావములవర్య, నాకు శాపనాకారం అనగానేమి?
నీకు నేను పెట్టే శాపనాగారం ఏమన్నాగా,
శాపనాకారం ఏమనగా,
నీవు కాశీ అనేటువంటి పుణ్యక్షేత్రములు
ఓహో దక్షిణ కాశీ పట్టణమందున
దక్షిణ కాశీ పట్టణమందున నీవు వెలిసి పుడతావయ్యా.
ఆ మహానుభావ చాలయ్య తండ్రి.
శంకర, నీ గుడికి దక్షిణ దిశగా
ఓయ్, నా గుడికి దక్షిణ దిశగా
సాకేరుంటాది.
మహానుభావ మునివర్య, సాగేరు అనగా ఏమి? అక్కడ ఏం చేస్తారు?
నీకు సాకేరులో ఎల్లప్పుడూ నరుడు యొక్క కట్టె కాలుతుంటది.
ఆ నరుడి యొక్క కట్టె కాలని ఎడలా
శంకరా, నీకు నరుని యొక్క కట్టె కాలని ఎడలా నరలోకమందున నరుని యొక్క తల కురులు నీకు తీసి నీకు దినదినము సామరణి దూపముగా చెల్లిందురయ్యా.
ఆ తీసి ఆ ఓయ్,
శంకరా, నీకు ఈ భూలోకమందుని
నాకు ఈ భూలోకమందుని
గుళ్ళుంటాయి, గోపురాలుంటాయి, నీకు పూజలు పునస్కారాలు ఉంటాయి.
చాలయ్య మహాప్రభు, ధన్యుణ్ణి ప్రభు, ధన్యుణ్ణి. అంతకు మించి భాగ్యమేమి మునివర్య?
కానీ శంకరా,
ఓయ్, కానీ నా సందేహమేమి మునివర్య?
ఈ భూలోకమందు నీకు గుడులంటే కడతారు, కానీ
ఈ భూలోకమందున నాకు గురులంటే కడతారు కానీ
నీకు గుళ్ళలో ఎక్కడా నిజకార రూపము లేదు.
మహానుభావ మునివర్య, నిజకాల రూపమనగా ఏమి?
నిజకార రూపమనగా నీకు గుళ్ళలో ఎక్కడా విగ్రహ ప్రతిష్ట లేదయ్యా.
నిజకాల రూపమనగా అయ్యయ్యో మహానుభావ మునివర్య, నాకెక్కడా కూడా గుళ్ళలో విగ్రహ ప్రతిష్ట లేని ఎడల నన్ను నమ్మిన పరమభక్తులు ఎవరైనా సరే నన్ను ఎట్టి మాదిరిగా పూజించుదురు మునివర్య?
శంకరా, నీకు గుళ్ళలో విగ్రహ ప్రతిష్ట లేని ఎడల నిన్ను నమ్మినటువంటి ఈ నీ పరమ భక్తులు
ఆ ఎట్టి మాదిరిగా పూజించరని సందేహం మునివర్య.
నిన్ను ఎట్టు మాదిరిగా పూజించురందువా?
ఆ ఏయ్,
శంకరా, నిన్ను నమ్మినటువంటి నీ పరమ భక్తులందరూ
నన్ను నమ్మినటువంటి ఈ పరమ భక్తులందరూ
నీ ఆత్మలో ఉండేటువంటి లింగాకారమునకు మూడు విభూతి బొట్లు పెట్టి
ఆత్మలో ఉండేటువంటి లింగాకారమునకు మూడు విభూతి బొట్లు పెట్టి
నిన్ను పూజించేవారు నట్టన మూడు విభూతి బొట్లు ధరించి నీ ఆత్మలో ఉండేటువంటి లింగాకారమునకే నీకు pujalu చేద్దరయ్యా.
నట్టన మూడు విభూతి బొట్లు ధరించి, ఆహా,
నీకు నిజకార రూపము లేదు,
లింగాకారమే పూజ అందురా.
నీకు లింగాకారమే పూజ, నీకు ఇది శాపం.
ఆ శంకరోయ్,
అలా మహానుభావుడు శంకర, ఈ భూలో వంద గుళ్ళు ఉంటాయి, పూజలు ఉంటాయి.
శంకర, గోపాలు ఉంటాయి, నమస్కారాలు ఉంటాయి.
మరి చక్కెర నీకు నిజంగా రూపలేదు.
ఓయ్ లింగాకరమే పూజ
అటు బుదట్టి అలా లంగరపురం పోయిందా
లేదండి.
నచ్చినట్టు ఇస్తాడికి రొట్టి బుదట్టి
శివలింగానికి పూజలు చేస్తున్నారండి.
చేపనగర పెట్టి ఎక్కడగా వినపారాదంటారు
వెళ్ళిపోతున్నాడు. ఆ ఆ
బయలుదేరము బయలుదేరము
బయలుదేరమ్మ.
కుడిమేతాన మెగరేసే
ఆ
రాదేతాడే పుట్టరాదేతారా. ఎప్పుడైతే ఇనపాల బయలుదేరాడో మహాత్రి జగన్మాత
బాలచంద్రుడు విష్ణుమూర్తి లక్ష్మీదేవి.
ఎలా ఉన్నారా?
ఆ
అమ్మ వరడాగే వందనము శ్రీరాకు ఊసేది పారాగిరి మర్రకు ఆమె పాలు పొలయ్యా
అయ్యారడాగే వందనము సదాగరు శేష పాలాగిరి మరాపు సదా పరపలయ్యో.
పారాగిరి మర్రకు ఆమె పాలు పొలయ్యో. అదిలా శివదేవి అత్త మాడాతుందా,
పాలాగిరి మరాపు సదా పరపలయ్యో. అదిరా శివదేవు అట్టమాడుతుందో.
అదిలా శివదేవు అత్త మాడాతుంది. ప్రియాల శివదేవు తిరతారాడుతుందా,
అదిరా శివదేవు అట్టమాడుతుందో. శ్రీయార శివదేవు సదాడుతుందో.
శివదేవి తిరతారాడుతుంది. కాళకాడ నచ్చిమి పాడు పడాతుంది,
శ్రీయార శివదేవు సదాడుతుంది. కళాకాడ లక్ష్మి కళ్ళు పడుతుంది.
కాళకాడ నచ్చిమి పాడు పడాతుంది. అది శివదేవి అత్త మాడాతుంది.
కళాకాడ లక్ష్మి కళ్ళు పడుతుంది. అది శివదేవు అట్టమాడుతుంది.